నమస్తే, welcome to Bharat Today's report. నేను సాయి. ప్రతిరోజు ఒక అంశానికి సంబంధించి సమగ్రమైన వివరణాత్మకమైన విశ్లేషణతో కూడిన కథనాల్ని ప్రసారం చేస్తూ Bharat Today రిపోర్ట్స్ ద్వారా మీ ముందుకొచ్చింది. ఈరోజు మనం చర్చించబోతున్న, విశ్లేషించబోతున్న అంశం గోవధ నిషేధానికి కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ ఒక గెజిట్ నోటిఫికేషన్ ని జారీ చేసింది. పశువుల క్రయ విక్రయాలకు సంబంధించి నిషేధాన్ని విధిస్తూ ఈ గెజిట్ నోటిఫికేషన్ ని విడుదల చేసింది. ఈ అంశం గురించే ఈ రోజు భారత్ టుడేస్ రిపోర్ట్ మీకు అందిస్తున్నాం.
దేశవ్యాప్తంగా గోవధను నిషేధించేందుకు చట్టాలు చేయాలంటూ డిమాండ్లు వినిపిస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలక నిబంధనల్ని పొందుపరిచింది, విడుదల చేసింది. ఈ అంశానికి సంబంధించి పూజ్యశ్రీ Swami Paripoornananda స్పందించారు. పశువుల క్రయ విక్రయాలకు సంబంధించి నిషేధం విధిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి సంబంధించి స్వామీజీ మీడియాతో మాట్లాడుతున్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 48 ప్రకారం గోవధ నిషేధాన్ని రాష్ట్రాలన్నీ అమలు చేయాల్సిందేనని పూజ్యశ్రీ Swami Paripoornananda అన్నారు. గోవధ నిషేధం అమలుపై 2005లోనే సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందన్నారు. పశ్చిమ బెంగాల్, నాగాలాండ్, త్రిపుర, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో మాత్రం గోవధ నిషేధం అమలు కావడం లేదన్నారు. మిగతా రాష్ట్రాల్లో గోవధ నిషేధం అమలవుతున్నా అది తూతూ మంత్రంగానే సాగుతోందని, దేశవ్యాప్తంగా చట్టబద్ధమైన గోవధశాలలు 4000ఉంటే అక్రమ గోవధశాలలు 40,000 ఉన్నాయన్నారు స్వామీజీ. రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్రమ గోవధశాలలు 3000 దాకా ఉన్నాయన్నారు. ఎవరిని సంతృప్తి పరచడానికి అక్రమ గోవధశాలలన్నీ చూసి చూడనట్లు వదిలేస్తున్నారని ప్రశ్నించారు స్వామీజీ. గోవధశాలలు నడిపే వర్గాల సంతృప్తే ప్రభుత్వాల ధ్యేయమా? బీఫ్ ఎక్స్పోర్ట్ చట్టాన్ని ఎందుకు సక్రమంగా అమలు చేయడం లేదు అని Swami Paripoornananda ప్రశ్నించారు. గోమాతను తింటే బలం వస్తుందనే కుహనా మేధావులకు ఈ సమాజం ఏ రకంగా బుద్ధి చెప్పాలి? ప్రపంచంలోని అనేక మంది మేధావులు శాకాహారులు కాదా? ఆల్బర్ట్ ఐన్స్టీన్ నుంచి శ్రీనివాస రామానుజన్ దాకా ఎందరో మేధావులు శాకాహారులు కాదా అంటూ ఆయన ప్రశ్నించారు. ఆవును తింటేనే చైనాతో, బంగ్లాదేశ్తో యుద్ధం చేయగలమని వాదించే అల్పబుద్ధి వాళ్లే శాసనాలను, రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నారని స్పష్టం చేశారు. గోమాతను తినాలని ప్రోత్సహించే కంచె ఐలయ్య లాంటి మేధావులు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానించడం కాదా అంటూ ప్రశ్నించారు. ఇది రాజ్యాంగ ధిక్కారం, న్యాయ ధిక్కారం కాదా అని స్వామీజీ ప్రశ్నించారు.
ప్రధానంగా ఈరోజు కొందరు పని కట్టుకొని ప్రజల్లో చాలా గందరగోళాన్ని, అయోమయాన్ని సృష్టించేటువంటి ప్రయత్నంలో భాగంగా గోవధ నిషేధము అనేటువంటి అంశంపై కేంద్ర ప్రభుత్వము, ప్రత్యేకించి ఎన్డీఏ ప్రభుత్వం చట్టం చేసిందని చాలామంది దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం చేయలే. ఈ కేంద్ర ప్రభుత్వానికంటే ముందు ఎంతో కాలంగా భారతదేశము చాలా ప్రతిష్టాత్మకంగా భావించే స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు, ఆవిడ ఈ భారతదేశం దేనికి పనికిరాదు, ఇది అలాంటిది అనుకున్నటువంటి రోజుల్లో విదేశీయులందరికీ కూడా నోటి మీద ముక్కు మీద వేలు వేయించేలా తన రాజకీయ శక్తినేంటో చాటుకున్నారు ఆవిడ, ఒక మహిళ. ఆవిడ కూడా పార్లమెంటు సాక్షిగా ఏ రాజకీయ నాయకుడు ఏమాత్రమూ బుర్ర పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు గోవధ నిషేధ చట్టాన్ని ధిక్కరించరు అని ఆవిడ స్పష్టంగా తెలియజెప్పింది. అంటే ఆవిడేమైనా ఈ చట్టం చేశారనా? కాదు, ప్రభుత్వాలు చేసిన చట్టం కాదు. భారతదేశ సంస్కృతిని అనుసరించి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడంలో అంబేద్కర్ గారి నేతృత్వంలో కమిటీ ఏదైతే ఉందో వాళ్ళందరూ భారతీయ సంస్కృతి ఏమిటో తెలుసుకుని దీనికి అనుగుణంగా మాత్రమే భారతీయ రాజ్యాంగము తయారు కావాలని ఏర్పాటు చేసుకుని అందులో భాగంగా ఆర్టికల్ 48లో గోవధ నిషేధాన్ని చాలా అద్భుతంగా వాళ్ళు పొందుపరిచారు. దాన్ని అమలు చేయాలి అని అన్ని రాష్ట్రాలకు కూడా సూచనలు, సంకేతాలు ఇవ్వడం జరిగింది. రాజ్యాంగాన్ని మనం గుర్తించకుండా, రాజ్యాంగంలో ఉన్న అంశం కూడా వీళ్ళకి తెలియకుండా వీళ్ళు మేము మేధావులు అనుకుంటున్నారు, వీళ్ళు కుహనా మేధావులు, దుష్ప్రచారం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చింది, కావాలని కేంద్ర ప్రభుత్వం స్వామీజీల మాటలు వింటుంది, హిందువుల మాటలే వింటుంది, ఇది వెజిటేరియనిజం అంటే శాకాహారాన్ని అందరి మీద రుద్దుతుంది, పేదవారి యొక్క పొట్ట కొడుతుంది, పేదవారి యొక్క కూడు లాక్కుంటుంది, దీంట్లో అంత శక్తి ఉంది, ఇంత శక్తి ఉంది, దీన్ని కేంద్ర ప్రభుత్వం పనిగట్టుకుని చేస్తుందని మాట్లాడుతున్నటువంటి కుహనా మేధావులు ఎవరైతే ఉన్నారో వారందరూ దయచేసి మీ మీ స్వార్థాలు, మీ మీ కుట్రలు, కుతంత్రాలు పక్కన పెట్టి మీరు వాస్తవాన్ని మీరు ముందు అర్థం చేసుకోండి, వాస్తవాల్ని ప్రజలకి తెలియచెప్పండి, బాగుంటుంది. వాస్తవం ఏమిటనంటే ఇది కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం కాదు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాలంటే దానికి ఎంత ప్రాసెస్ ఉంటుంది. వీళ్ళు అనుకుంటున్నట్టు ఈరోజు ఈరోజు రాత్రి రాత్రి వాళ్ళు వాళ్ళు అనుకుని ఒక ఆర్డినెన్స్ ఇదేమైనా వెంట వెంటనే క్యాబినెట్ ఆమోదం చేసి ఆర్డినెన్స్ ఇచ్చేయడానికి. కాబట్టి ఒక చట్టం చేయాలి అని అంటే పార్లమెంట్లో, రాజ్యసభల్లో చర్చలు జరగాలి. దాంట్లో ప్రతిపక్షాలు, విపక్షాలు, అన్ని పక్షాలు కూర్చుంటాయి. మొత్తం 125 కోట్ల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్న మొత్తం అందులో పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు అందరూ కూర్చుంటారు. దాన్ని రాష్ట్రపతి దగ్గరికి వెళుతుంది. కాబట్టి ఆ తర్వాత చట్టం అవుతుంది. సో ఇన్ని జరగాలి, ఎంతో పెద్ద ప్రాసెస్ ఉంది. ఏదీ లేదట చట్టం చేసేసారని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు చదువుకున్న వాళ్ళ, చదువు కొన్న వాళ్ళ, వీళ్ళు ఏం మేధావులు అర్థం కావట్లేదు. దీన్ని పట్టుకుని కొంతమంది దీన్ని కూడా ప్రచారాలు చేయడం అనేటువంటిది చాలా పొరపాటు. మీడియా చాలా బాధ్యతాయుతమైనటువంటి పాత్ర తీసుకుంది ఈ సమాజంలో. విషయాల్ని, వాస్తవాల్ని, సత్యాన్ని ఎదురుగా పెడతామని. అలాంటప్పుడు మన అజెండాలు ఉండొద్దు. కాబట్టి మీడియా కూడా ఈ జీవో ఇది జీవో కాదు, గోవధ నిషేధము చట్టం కాదు, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగ సూత్రంలో ఒక సూత్రం అనేటువంటి దాన్ని మీడియా కూడా స్పష్టంగా బయటకు చెప్పాలి. అది చెప్పడంలో ఎక్కడో సంథింగ్ ఏదో జరుగుతూ ఉంది. కాబట్టి నేను స్పష్టంగా సోషల్ మీడియా ద్వారా ఈ అంశాన్ని పూర్తిగా ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రజలందరూ గుర్తించాలి, ఇది ఏ కేంద్ర ప్రభుత్వాలు ఏ రాజకీయ నాయకులు చేసిన చట్టం కాదు. ఇది రాజ్యాంగము, భారతీయ సంస్కృతిని అనుసరించి ఏర్పడ్డ రాజ్యాంగం. ఏ రాజ్యాంగం ఏ దేశానికి ఉన్నా ఆ దేశ సంస్కృతిని అనుసరించే రాజ్యాంగం ఏర్పడుతుంది. అంతేగాని చైనాకో, అమెరికాకో, జపాన్కో, పాకిస్తాన్కో అమ్ముడుపోయి రాజ్యాంగాలు ఎవరు రాయరు, రాయకూడదు. మనమందరం రాజ్యాంగాన్ని శాస్త్రంగా భావిస్తున్నాం. ఎందుకని? పారదర్శకంగా అందరూ ఆనందంగా ఉండాలి, భవిష్యత్తులో భారతదేశం సుభిక్షంగా ఉండాలని తపించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని ధిక్కరించడం కాదా ఇది? ఈరోజు గోవధని నిషేధాన్ని మేము ఒప్పుకోమనంటే ఇదేమైనా మోడీని ధిక్కరించినట్ట కాదు, ఇదేమైనా బీజేపీని ధిక్కరించినట్ట కాదు. మీకు బీజేపీ నచ్చకపోతే ఓట్లు వేయకండి, మోడీ గారు నచ్చకపోతే మోడీ గారిని ఏమన్నానండి. అంతేగాని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏర్పాటు చేసిన రాజ్యాంగాన్ని ధిక్కరించే హక్కు మీకు లేదు. మీరు రాజ్యాంగాన్ని ధిక్కరిస్తే శిక్షాస్మృతులు మీ మీద పైన పడతాయి. అలాగనే ఇది కేవలం రాజ్యాంగం ఇచ్చినటువంటి సూత్రం మాత్రమే కాదు, దీని మీద తర్జన భర్జనలు జరిగి సుప్రీంకోర్టు 2005 అక్టోబర్ 26వ తేదీన ఒక అద్భుతమైనటువంటి ఒక శాసనం చేసింది. 2005 October 26 Supreme Court of India upheld this constitution validity of anti cow slaughter law evacuated by different states అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పింది. కౌ స్లాటర్ అనేటువంటి చట్టం ఏదైతే ఉందో, ఈ రాజ్యాంగ సూత్రము దీన్ని చట్టబద్ధంగా అందరూ అమలు చేయాలి అన్ని రాష్ట్రాలని చెప్పింది. అయితే కొన్ని రాష్ట్రాలు దీన్ని అమలు చేయట్లేదు. కేరళ, వెస్ట్ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, నాగాల్యాండ్, మేఘాలయ, త్రిపుర, సిక్కిం ఈ రాష్ట్రాలు అమలు చేయట్లేదు. ఈ 8 రాష్ట్రాల్లో కూడా వీటిని అమలు చేయించేటువంటి ఒక ప్రణాళిక ఖచ్చితంగా రూపొందించి తీరాల్సిందే. ఎందుకనంటే గోవు కేవలం జస్ట్ ఒక జంతువు మాత్రమే కాదు, అది కోట్లాది మంది హిందువుల విశ్వాసానికి ప్రతిరూపం. ఈ భారతీయ సంస్కృతి పూజించే కృష్ణుడు ఏదైతే ఉన్నాడో ఆయన ఆరాధించినటువంటి దైవం గోవు. అంతేకాదు, రైతువారి సంస్కృతి ఈ దేశం. భారతదేశం అంటే ఇది ఒక రైతువారి సంస్కృతి. ఇక్కడ రైతులే రాజులు. రైతులకి ఏమైనా క్షోభ కలిగింది అని అంటే ప్రభుత్వాలు పడిపోతాయి. రైతులు సుభిక్షంగా ఉంటే ప్రభుత్వాలు బాగుంటాయి. అటువంటి రైతులకి తల్లి లాంటిది గోవు, తండ్రి లాంటిది ఎద్దు.
పొలం దున్నాలంటే ఎద్దు, పాడి కావాలంటే పంటలు కావాలంటే గోవు. కాబట్టి పాడి పంటలు ఈ దేశానికి అసలైనటువంటి సంపద. కాబట్టి ఆ సంపదని ఇచ్చేటువంటి, క్షీరధారలు ఇచ్చేటువంటి గోవుని, ఎద్దుని కోట్లాది మంది మేము హిందువులం పూజిస్తాం. మేము దాన్ని నరికి తింటాము అని అంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది, అది నీ రాక్షసత్వం అవుతుంది, నీ పశుత్వం అవుతుంది. కాబట్టి ఇటువంటి అంశాల పట్ల స్పష్టమైనటువంటి వైఖరి ఉండాలి. అలాగనే ప్రభుత్వం మీట్ ఎక్స్పోర్ట్ అంశంలో, అంటే మాంసాన్ని ఎగుమతి చేసేటువంటి అంశంలో కూడా చాలా నిఘా పెట్టి పూర్తి స్థాయిలో ఒక చట్టం చేశారు ఆనాడు. ఏమిటనంటే సుమారు 20 లక్షల టన్నుల మాంసాన్ని ఈ భారతదేశం ఎగుమతి చేస్తుంది. ఎక్కడ? విదేశాలకి. విదేశాల్లో 70% అరబ్ కంట్రీస్కి వెళ్తున్నాయి. అంటే మన దేశంలో ఉన్నటువంటి గోవుల్ని నరికేసి అక్కడికెక్కడో ఎగుమతి చేస్తున్నాం. ఈరోజు కుహనా మేధావులు, కంచె ఐలయ్య లాంటి వాళ్ళు ఏమంటున్నారనంటే, ఇక్కడ దేశంలో పేదవాళ్ళకి తిండిని కొట్టేశారు, తిండిని కొట్టారు, వాళ్ళ పొట్టను కొట్టారు ఈ ప్రభుత్వం అని అంటున్నాడు ఆయన. 20 లక్షల టన్నులు ఎగుమతి ఎక్కడికి జరుగుతుంది? ఎక్కడ పేదవాళ్ల కోసం ఆయన తాపత్రయపడుతున్నాడు? భారతదేశపు పేదవాళ్ల కోసం ఆయన ముసలి కన్నీరు కారుస్తున్నారు. పేరు ఇది పెట్టి అక్కడికి ఎగుమతి చేయమంటున్నాడు ఆయన. అంటే ఈయనకి ముడి సరుకులన్నీ బాగా అందుతున్నాయి, ఈయనకి బాగా మూటలు అందుతున్నాయి విదేశాల నుంచి. విదేశాల్లో ఈ దేశాన్ని ఎన్ని రకాలుగా నాశనం చేయాలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా కొంతమందిని వాళ్ళు కొనుక్కొని అమ్ముడు పోయి ఇటువంటి కుహనా మేధావులు ఈ భారతదేశంలో ఉండి వాళ్ళు ఈ దేశ సంస్కృతి మీద, ఈ దేశ చరిత్రని వక్రీకరించి, ఈ దేశ సంస్కృతిపై దాడులు చేసి అంతర్గత యుద్ధాల్ని వాళ్ళు రెచ్చగొడుతున్నటువంటి కుహనా మేధావులు 20 లక్షల టన్నుల మాంసం ఎగుమతి అవుతుంటే దాని మీద పోరాడడం చేత కదా వాళ్ళకి. చట్టం ఉన్నా సరే దాన్ని అమలు చేయడం చేత కదా. దాని గురించి మాట్లాడరా? ఇక్కడ పేదవాళ్ళ మీద ముసలి కన్నీరు కారుస్తారా? ఇంకొకటి, ఈ మేధావి అంటారు, ఈ ఆవుల్ని తినొద్దని అంటున్నారు, పేదవాళ్ళకి అదే ఆహారము, ఎక్కడ? గిరిజన ప్రాంతంలో, ఈశాన్య ప్రాంతాల్లో. అసలు ఈయన వెళ్ళి చూసారా? చలికి ఆవు తట్టుకోదు, చచ్చిపోతుంది. ఆవు అనేది ఉండేది కేవలం సమశీతోష్ణమైన ఉష్ణోగ్రతలు ఉన్న చోటే. కొండ ప్రాంతాల్లో ఆవులు ఉండవు. అక్కడంతా గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు, బర్రెలు బ్రతుకుతాయి. కానీ ఆవులు బ్రతకలేవు. ఆవులు సమశీతోష్ణత ఉండాలి. ఆవుకి పూర్తి చల్లదనం ఉంటే చచ్చిపోతుంది ఆవు. కాబట్టి ఈయనకి కనీసమైన అవగాహన కూడా లేదు. గిరిజన ప్రాంతాల్లో కానీ తూర్పు ప్రాంతాల్లో కానీ ఈ గోవులు బ్రతకలేవు. దేశవాళీ గోవులు ఏవి కూడా బతకలేవు, చచ్చిపోతాయి అవి. ఈయనంటారు వాళ్ళ పొట్టను కొట్టేశారంటారు. అసలు వాళ్ళ పొట్టని ఎవడు కొట్టలేదు, ఈయనే కొడుతున్నాడు వాళ్ళ పొట్టని. అనవసరంగా ఇటువంటివన్నీ పైకి తీసుకొచ్చి ఈ వాదాన్ని అందరినీ ఆలోచింపజేసేలా చేసి ఈయనే అందరి పొట్టలు కొడుతున్నాడు. ఈయన మంచి పనే చేస్తున్నాడు ఒక రకంగా ఈయన.
కానీ ఇటువంటి అంశాల పట్ల పూర్తి అవగాహన ఉండాలి. ఈయనంటాడు, ఈ కంచ ఐలయ్య గారు, పాకిస్తాన్కి చాలా పెద్ద ఐక్యూ ఉంది, ఎందుకంటే వాళ్ళు మాంసం తింటారు కాబట్టి. మాంసం తింటారు కాబట్టి పాకిస్తాన్కి చాలా పెద్ద బుర్ర ఉందట. ఆలోచన చేయండి, పాకిస్తాన్ బుర్ర ఏమిటో అందరికీ తెలుసు ప్రపంచ దేశాలకి. ఒకరినొకరు కొట్టుకు చస్తున్నారు అక్కడ పాకిస్తాన్లో, అది వాళ్ళ బుర్ర. పోనీ ఎవడో వేరే జాతి కాదు, మహమ్మదీలే మహమ్మదీల్ని కొట్టుకుని నరుకు తింటున్నారు వాళ్ళు, చంపేస్తున్నారు వాళ్ళు. ఈయనకి అది బుర్ర కింద కనపడుతుంది. అంటే ఇక్కడ కూడా భారతదేశంలో బుర్ర లేదు మీకు, మీరు ఒకరినొకరు నరుక్కోవట్లేదు, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవట్లేదు, పాకిస్తాన్కే చాలా మేధా సంపత్తి ఉందని అంటున్నాడు ఆయన. అందుకనే బహుశా ఈయన లాంటి కుహనా మేధావులు యూనివర్సిటీల్లో అఫ్జల్ గురుని, మమిన్ సోదరుల్ని, కసబ్ని వాళ్ళందరూ జిందాబాద్ జిందాబాద్ అని ఎగరేస్తున్నాడు జెండాలిని. దేశ ద్రోహుల్ని, దేశంపై కుట్రలు చేసినటువంటి వాళ్ళని, ఏదైతే ప్రభుత్వాలన్నీ కూడా న్యాయస్థానాలు వాళ్ళకి ఉరి తీశాయో, వాళ్ళని ఉరి తీసి చంపమని చెప్పాయో వాటిని న్యాయస్థానాల్ని ధిక్కరిస్తున్నాడు, రాజ్యాంగాల్ని నేను ధిక్కరిస్తున్నాడు. ఈయన ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. కుహనా మేధావులందరూ కలిపి ఈ దేశాన్ని ఏం చేయాలంటున్నారో అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి ఈ బీఫ్ ఎక్స్పోర్ట్ అనే దాని మీద కూడా ఉక్కుపాదం మోపింది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వాల నుంచి కూడా వస్తున్న చట్టాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారు బీజేపీనో వచ్చి కొత్త చట్టం చేయలే, రాజ్యాంగంలో ఉన్నది, ధర్మాసనం చెప్పింది, అలాగే ఆ చట్టాలు తయారైనటువంటి అంశాలన్నింటినీ వెలుగులోకి తెచ్చారు. ఆ వెలుగులోకి తెచ్చింది మనందరికీ కూడా వాళ్ళు హెచ్చరించింది ఏంటంటే, ఇలా ఒక చట్టం ఉంది కాబట్టి ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యత అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని వాళ్ళు పర్యావరణ మంత్రిత్వ శాఖ ఆ గెజిటెడ్ నోటిఫికేషన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. వాళ్ళు ఏం తయారు చేసింది కాదు, ఉన్నదాన్ని అమలు చేయమని చెప్పారు. రాజ్యాంగాన్ని అనుసరించండి అని అంటే ద్రోహమా వీళ్ళకి? రాజ్యాంగాన్ని అమలు చేయండి అని అంటే అప్పుడు పేదవాడు గుర్తుకొచ్చాడా మీకు? ఏ పేదవాడి నోట్లో నుంచి మట్టి కొట్టినట్టు ఇప్పుడు నువ్వు కొడుతున్నావు పేదవాడిని. నువ్వు పేద, బడుగు, బలహీనము, లేకపోతే ఈ పేద చిన్న అని నువ్వు విభజన చేస్తున్నావు. కాబట్టి ఇక్కడ భారతదేశంలో అధికారికంగా ఉండవలసినటువంటి వధశాలలు, గోవధశాలలు ఎన్నో చెప్పబడ్డాయి. దానికంటే లెక్కకు మించి 30,000కు పైగా అనధికారికంగా, అక్రమంగా 30,000కు పైగా గోవధశాలలు నడుపుతున్నారు వాళ్ళు. వాళ్ళందరినీ బంధించాలి. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నారు. ప్రత్యేకించి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 3,000కు పైగా అనధికారికంగా అక్రమమైనటువంటి గోవధశాలలు నడుస్తున్నాయి. వీటి గురించి ఎవడు పట్టించుకోడు. ఇది చట్టమా? ఇది రాజ్యాంగమా? ఇదేనా ధర్మాసనం చెప్పింది సర్వోన్నత న్యాయస్థానం? ఇదేనా మనందరం ప్రజాస్వామ్యం అంటున్నాం?
గోవుల్ని పూజిస్తున్నాము, దాన్ని నరకొద్దు, దాన్ని బాధ పెట్టద్దు, హింసిద్దు అని అంటే బీఫ్ ఫెస్టివల్ పేరు మీద కొందరు సంఘ విద్రోహ శక్తులు ప్రేరణ చేసి అమాయకులైనటువంటి విద్యార్థులందరినీ ఇందులోకి లాగి వాళ్ళందరి చేత బీఫ్ ఫెస్టివల్ చేయించి వాళ్ళందరినీ జైల్లో పెట్టించారు వీళ్ళు. ఒక విశ్వవిద్యాలయంలో ఇదే చేయాల్సింది. అంటే మేమందరం పూజిస్తాము అని అంటే మేము దాన్ని నరుకుతామని చెప్పి చెప్పడమా? ఇదే ఆ విద్యలో నేర్పేట విద్యా వినయ సంపన్ని అన్నారు. విద్య రెచ్చగొడుతుంది సమాజంలో. ఈరోజు ఈ విద్యన ఈ మేధావులు, ఈ కుహనా మేధావుల మాకు చెప్పేది నీతులు. హిందూ ధర్మానికి ఏం శీల పరీక్ష అక్కర్లే. మాకు మా ఋషులు మా శాస్త్రాలు ఏం చెప్పాయి అవే ప్రమాణం. ఈ కుహనా మేధావి అంటాడు, పాకిస్తాన్ మీద, చైనా మీద, ఇంకోళ్ళ మీద యుద్ధం చేయడానికి సైన్యానికి బలం కావాలి, అందుకే గోమాంసం తింటామంటాడు ఈయన. ఈయనకి కనీసం బుద్ధిలో పనిచేసే సెల్లు ఎన్నున్నాయో నాకు అర్థం కావట్లేదు. కణాలు, జీవకణాలు. యుద్ధం చేయడం అంటే ఈయన ఏమైనా మల్ల యుద్ధం, ఇద్దరు ఎదురుగుండా ఎదురుగుండా షేకండిచ్చుకొని చేతులు చేతులు కాళ్ళు కాళ్ళు ఒంటి ఒంటితోటి యుద్ధం చేస్తాడు అనుకుంటున్నాడు ఆయన. యుద్ధం చేసేది కొన్ని వందల వేల మైళ్ళ దూరంలో ఉండి తుపాకులతోటి ఆయుధ పోరాటం చేస్తారు, సాయుధ పోరాటం చేస్తారు. ఆయుధాలను ఉత్పత్తి చేయాలంటే బుద్ధి కావాలి, కండు ఉంటే మాత్రం సరిపోదు. ఆ ఆయుధాల్ని వాడడానికి బుద్ధి కావాలి, దానికి శక్తి కావాలి. దానికి నేనేం చెప్తున్నానంటే, పాపం గడ్డి తినే గోవుని తింటే నీకు సాధువుగా ఉంటావు. అదే వేటాడి వెంటాడి దాని క్రౌర్యము, దాని యొక్క తేజము, దాని యొక్క శక్తిని పెంపొందించిన పులి, సింహం, తోడేళ్ళు, నక్కలు, అలాగనే నీటి ఏనుగులు. నీటి ఏనుగు మందంగా ఉంటుంది దాని చర్మం. నువ్వు దాన్ని తిన్నావనంటే నీకు కూడా బుల్లెట్ దూరదు, నీ చర్మం మందం ఎక్కుతుంది. అప్పుడు నీకు కూడా బుల్లెట్ దూరదు దాంట్లో, అప్పుడు అద్భుతంగా ఉంటుంది అది. అప్పుడు నీలాంటి వాళ్ళని తీసుకెళ్ళి బార్డర్లో పెడతాం మేము. నీటి ఏనుగుని తిను, నీ చర్మం మందం ఎక్కుతుంది, పరీక్ష చేసుకో. అప్పుడు బార్డర్కి వెళ్ళి వాళ్ళతోటి కావాల్సి తూటాలు వస్తుంటే నిలబడప్పుడు నీ చర్మాన్ని చూపించి. అన్న బుద్ధి ఉండాలండి. నేను ఈ మాట అన్నందుకు ఆయన అంటాడు మళ్ళీ వెంటనే మాట మార్చి, బడుగు బలహీన వర్గాలు దళితులని మొసలి కన్నీరు కారుస్తున్నారు, వాళ్ళని తినొద్దంటారా, మాకు బుద్ధి పెరగొద్దా అని అంటాడు ఈయన. ఈయన గమనించండి, ఈయన బుద్ధి పెరగడానికి ఆవును తినాలంటాడు, మాంసం తినాలంటాడు. మాంసం తింటేనే బుద్ధి పెరుగుతుందట ఈయన చెప్పింది. అంటే ఈయన శాస్త్రీయంగా నిరూపించాడు. అంటే శాకాహారం తినే వాళ్ళకి ఎవరికి బుద్ధి లేదనమాట. అయితే నేను అడిగే ప్రశ్నలు రెండు ఉన్నాయి. శాకాహారాన్నే తినే శాకాహార జంతువుల్ని తింటున్నావు, నీకు ఎలా బుద్ధి పెరుగుతుంది? మాంసాహారాన్నే తినే మాంసాహారపు జంతువుల్ని తిను, కార్నివోరస్ యానిమల్స్ని తిను. నీకు ఆ మాత్రం లాజిక్ ఎక్కడ మిస్ అయ్యావయ్యా? నువ్వు జింకని, కుందేళ్ళని, ఆవుల్ని వీటిని తింటే నీకెక్కడ బుద్ధి పెరుగుతుంది? నీకు బుద్ధి పెరగాలంటే ఒకవేళ మాంసం తింటే మాంసాహారం తినేటువంటి, మాంసభక్షణం చేసేటువంటి ఆ క్రూర జంతువుల్ని తిను నువ్వు, కార్నివోరస్ యానిమల్స్ని తిను. ఇంకొకటి ఈయనకి ఇది కూడా తెలియదేమో, అథ్లెటిక్స్ అంటే స్పోర్ట్స్లో, క్రీడారంగంలో, పరుగు పందాల్లో చాలా కృషి చేసి చాలా అద్భుతంగా రాణిస్తున్నటువంటి అథ్లెటిక్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళలో వందల మంది శాకాహారులే, పూర్తి శాకాహారులు. వెయిట్ లిఫ్టర్స్లో ఈవెన్ ఇంకా కొంతమంది అయితే పూర్తిగా వాళ్ళు ఈవెన్ వాళ్ళు వీగన్స్ అని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. అథ్లెటిక్స్లో వెయిట్ లిఫ్టర్లు వీగన్స్ ఉన్నారు. ఈయనకి తెలియదేమో. ఈయనంటాడు ఐన్స్టీన్ లాంటి గొప్ప మేధావి, ఆ మేధావులను అందించాలి భారతదేశం, కాబట్టి మాంసం తినాలంటాడు. ఈయనకు అది కూడా అర్థం కావట్లేదు. గూగుల్ నేను తయారు చేయలేదు, అది విదేశాల్లో తయారైంది సంస్థ. కంప్యూటర్లు నేను తయారు చేయలే, విదేశాల్లో తయారైంది కదా. మరి విదేశాల్లో తయారైన కంప్యూటర్ సిస్టమ్ వ్యవస్థ, గూగుల్ సంస్థ, వాళ్ళందరూ పెట్టింది చదువు. ఐన్స్టీన్ నాన్ వెజిటేరియనా వెజిటేరియనా అని దాంట్లో చరిత్ర ఉంది. ఐన్స్టీన్, ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు శుద్ధమైన శాకాహారం అని ఆయన దాంట్లో ఉంది చరిత్రలో. అంతెందుకు, అబ్దుల్ కలాం గారు మన ప్రెసిడెంట్, ఆయనకు ఆయనే స్వచ్ఛంగా డిక్లేర్ చేసుకునే శుద్ధమైన శాకాహారిని. ఆయన మేధావి కాదా నీ దృష్టిలో? అంటే మాంసం తినేవాడికే బుద్ధి ఉంటుందని అంటున్నావు, నువ్వు తప్పుదారి పట్టిస్తున్నావు. వాళ్ళందరికీ మంచి పప్పులు, శాకాహారం తినిపించి మేధావుల్ని తయారు చేసి దళిత, బడుగు, బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ఒక్కొక్కరిని కూడా అంబేద్కర్ కలలు కన్నట్లుగా ఒక్కొక్కళ్ళు అంబేద్కర్గా తీర్చిదిద్దించు. అంబేద్కర్ బీఫ్ తిన్నాడాయా? నువ్వు చూపించు నాకు. జీవితంలో ముక్క పెట్టుకోలేదు ఆయన నోట్లో, బీఫ్ తినలేదు ఆయన. నీకు తెలుసా అది? చూడు ఒకసారి చరిత్ర చూడు. కాబట్టి ఈ చరిత్రలు ఏవీ చూడవు, నీకు వాస్తవాలేమీ తెలియవు, సైన్స్ అనేటువంటిది నువ్వు పట్టించుకోవు, మా శాస్త్రాల మీద దుమ్మెత్తి పోస్తావు, నువ్వు అమ్ముడు పోయావు, మతాలకు అమ్ముడు పోయావు, విదేశీ కుట్రలకు నువ్వు బాగా భాగస్వామి అయిపోయావు. నువ్వు ఈ దేశంలో బతుకుతూ రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నావు, కోర్టుని ధిక్కరిస్తున్నావు, చట్టాలను ఉల్లంఘించాలంటావు, ప్రభుత్వాన్ని పట్టుకుని తిడతావు, ప్రధానమంత్రిని గౌరవించవు, ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం నువ్వు అంగీకరించవు, నోటుకొచ్చినట్లు మాట్లాడతావు. ఇది ప్రధానమైనటువంటి సమస్య. నీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లోపల. నీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ని ఈ సమాజం మీద రుద్దకు, నీ పిచ్చని ఈ సమాజం మీద రుద్దకు. దయచేసి ఈ పిచ్చ పనులు మానుకో. కాబట్టి రాజ్యాంగాన్ని అందరం గౌరవిస్తాం, రాజ్యాంగాన్ని పాటిస్తాం, ఈ విలువలని మనం కాపాడుకుందాం, భారతీయ సంస్కృతిని కాపాడుకుందాం. ఇది Bharat Today మీకు అందిస్తుంది.